జనాభాలో దాదాపు సగం ఉన్న మహిళలు ఆర్థికంగా, సామాజికంగా సమాన హక్కులు, సాధికారత సాధించకుండా అభివృద్ధి అసాధ్యమన్న వాస్తవాన్ని ప్రపంచమంతా ఆమోదిస్తుంది. కుటుంబం, దేశం ప్రగతి పదంలో పురోగమించడంలో మహిళలే కీలకమన్న విషయాన్ని గుర్తెరిగిన ప్రభుత్వాలు వారి అభివృద్ధి, సాధికారిత కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నాయి. అనేక రంగాల్లో ఇప్పటికీ వివక్ష కొనసాగుతున్నప్పటికీ మహిళల రక్షణ, స్వావలంబన కోసం అనేక చట్టాలు చేశాయి. భారత్లో కూడా రాజ్యాంగ రక్షణలతో పాటు అనేక చట్టాలు ఉన్నాయి. అసలు మహిళా సాధికారత అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఆధునిక సమాజంలో పురుషులతో సమానంగా హోదాను, అవకాశాల్ని అనుభవిస్తూ నిర్ణయాత్మక స్థితిలో మహిళలు ఉండటాన్ని మహిళా సాధికారత అంటారు. అంటే సమాజంలో మహిళలు, పురుషులు సమానమైన గౌరవాన్ని, స్థితిని పొందగలగాలి. వారు పొందగలిగే ప్రతి అవకాశాన్ని అందించాలి. ప్రతి నిర్ణయంలో మహిళలకు సమానమైన స్థితి ఉండాలి. భారతదేశంలో చూసుకుంటే గనక పూర్వ మహిళలు మగవాళ్లతో సమానంగా హోదాను, స్థితిని అనుభవించారు. అప్పటి మహిళలు బాగా చదువుకున్నారని, అత్యంత గౌరవప్రదమైన జీవితాన్ని వారు అనుభవించారని వివిధ ప్రాచీన గ్రంథాలు కూడా చెప్తున్నాయి. కానీ వేదకాలం తర్వాత అప్రజాస్వామిక వేదాల వల్ల మహిళల స్థితి, హోదా, గౌరవం తీవ్రంగా పడిపోయాయి. వారిపై విధించిన ఆంక్షలు వారి తక్కువ స్థాయికి నెట్టేసేలా అవకాశాల నుంచి దూరం చేశాయి. సతీసహగమనం, బాల్య వివాహాలు మొదలైన ఆచారాలు మహిళలను సమాజంలో అసమాన హోదాకు తీసుకెళ్లాయి. అందులో పురుషులను ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి ఎన్నో అప్రజాస్వామిక, అవమానకర నియమాలు, నిబంధనలు సమాజంలోకి చొరబడి మహిళలను తీవ్రంగా అణచివేసి వారిని వివక్షకు గురయ్యేటట్టు చేశాయి. మహిళలకు ఉండే ప్రత్యేక సమస్యలేంటి, దాని గురించి మనం తెలుసుకుంటే కనీస మానవ హక్కులను వారికి దూరం చేయడం, అంటే జీవించే హక్కు, మాట్లాడే హక్కు, నిర్ణయం తీసుకునే హక్కు మొదలైన అన్నీ కూడా వాళ్ళకు దూరం చేసుకుంటూ రావడం, ప్రాథమిక హక్కులైన విద్య, ఆర్థిక స్వతంత్రత, సమాన హోదా మొదలైనవన్నీ వాళ్లకు నిరాకరించడం, మహిళలపై సమాజ వైఖరి, గృహహింస, పనిచేసే దగ్గర లైంగిక, మానసిక హింస ఇవన్నీ కూడా వాళ్ళపైన జరుగుతూనే ఉన్నాయి. చారిత్రాత్మకంగా వారిని నాలుగు గోడలకే పరిమితం చేసి, వారిని బయటకు రాకుండా చేసి, వారిని తీవ్ర మానసిక వేదనకు గురి చేశాయి. లింగ అసమానత అన్ని రంగాల్లోనూ పాతుకుపోయింది. నిర్ణయాల్లో వారికి ప్రాధాన్యత లేకపోవడం, మహిళలను వివిధ భౌతిక హింసలకు గురి చేయడం పెరిగిపోయాయి. గ్రామీణ గిరిజన మహిళలకు ఆరోగ్య విషయాలపైన సరైన అవగాహన కల్పించేవారు లేక, వారి స్థితిగతులపై అధ్యయనం చేసి వారి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే చర్యలు సరైన స్థాయిలో లేకపోవడం వల్ల వారు ఎంతో భౌతిక వేదనకు గురై గర్భిణిగా ఉన్నప్పుడు, ఇంకా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఎంతోమంది మహిళలు చనిపోతున్నారు. మహిళలకు రాజ్యాంగ భద్రత కల్పించారు. దాని ప్రకారం మనము ఒక్కసారి చూస్తే కనుక అధికరణ 14 ప్రకారం చట్టం ముందు అందరూ సమానులే. అధికరణ 15/1 ప్రకారం లింగభేదం ఆధారంగా ఎవరిని వివక్షకు గురి చేయదు. అధికరణ 15(3) ప్రకారం రాజ్యం మహిళలకు గురించి కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పించవచ్చు. అధికరణ 16 ప్రకారం మహిళలకు ఉద్యోగాల్లో, నియామకాల్లో సమానమైన అవకాశాలను కల్పించాలి. ఇక అధికరణ 39A ప్రకారం మహిళలకు పురుషులకు సమానమైన ఉపాధి కల్పించేటట్టు రాజ్యాంగాన్ని ఆదేశిస్తుంది. ఇక అధికరణ 42 చూస్తే పనిచేసే ప్రదేశాల్లో అన్ని సౌకర్యాలు కల్పించేటట్టు, గర్భధారణ సమయంలో ప్రత్యేక సదుపాయాలు కల్పించేటట్టు ఆదేశిస్తుంది. ఇక అధికరణ 46 ప్రకారం వెనకబడిన వర్గాలకు విద్య, ఆర్థికపరమైన సదుపాయాలు కల్పించి వారిని సాంఘిక న్యాయం, వివక్ష నుంచి భద్రతను కల్పించేటట్టు ఆదేశిస్తుంది. అధికరణ 47 ప్రకారం పౌష్టికాహారం, మంచి జీవన ప్రమాణం, ప్రజా వైద్యాన్ని పొందేటట్టు రాజ్యాన్ని ఆదేశిస్తుంది. అధికరణ 51E ప్రకారం మహిళలను కించపరిచే అన్ని వివక్షలను రూపుమాపాలని, వారి హోదాకు ఎలాంటి భంగం కలిగించరాదని ఆదేశిస్తుంది. అధికరణ 243D3 ప్రకారం పంచాయతీ ఎన్నికల్లో 1/3 వంతుకు తక్కువ కాకుండా మహిళలకు ప్రత్యేక ఎన్నికల్లో సీట్లు కేటాయించాలి. అధికరణ 243D4 ప్రకారం చైర్మన్ పోస్టుల్లో అంటే 1/3 వంతుకు తక్కువ కాకుండా పంచాయతీలు మహిళలకు కేటాయించాలి. అధికరణ 243T3 ప్రకారం మున్సిపాలిటీల్లో 1/3 వంతుకు తగ్గకుండా మహిళలకు అన్ని ప్రత్యేక ఎన్నికల్లో సీట్లు కేటాయించాలి. ఇక అధికరణ 243T4 ప్రకారం అన్ని చైర్మన్ పదవుల్లో అంటే మున్సిపాలిటీలో సైతం మహిళలకు 1/3 వంతుకు తక్కువ కాకుండా సీట్లు కేటాయించాలి. ఈ పైన మనం చెప్పిన సదుపాయాలన్నీ కల్పించి హక్కులు భద్రతే కాకుండా రాజ్యాంగ పీఠికలో ఉన్న సామ్యవాద, లౌకిక, సాంఘిక న్యాయం మొదలైన పదాలను మహిళా స్థితి గురించి, వారి భద్రత గురించి, హోదా గురించి ప్రస్ఫుటంగా నొక్కి చెబుతున్నాయి. ఇక మహిళల హక్కుల కోసం, భద్రత కోసం అటు ప్రభుత్వాలు చేపట్టిన చర్యలేంటి, పథకాలేంటి ఒక్కసారి చూద్దాం మనం. జాతీయ మహిళా విధానం 2001, సాంఘిక సాధికారిత, విద్య, ఆరోగ్యం, పౌష్టికాహారం, సరైన తాగునీటి సౌకర్యం, వాళ్ళకు ఉండడానికి ఆవాసం. మహిళా విద్య కోసం తీసుకున్న ప్రభుత్వాలు వివిధ పథకాల గురించి చూస్తే సాక్షర భారత్, జనశిక్షా సంస్థాన్, స్వాధార్ యోజన, స్త్రీశక్తి పురస్కార్ యోజన. విద్యపైనే కాకుండా ఆరోగ్యం, తాగునీరు, ఆర్థిక స్వావలంబన, రాజకీయ స్వతంత్రత కోసం ప్రభుత్వం విధిగా పథకాలను ప్రవేశపెట్టింది. కానీ ఎన్నో ఏండ్ల నుంచి అపరిష్కృతంగా ఉన్నటువంటి మహిళా వివక్ష ఈ చట్టాలను అమలు కాకుండా ఆపుతుంది. అంటే సాంఘిక న్యాయం జరగకుండా, వివక్ష తొలగకుండా ఆర్థిక రాజకీయ న్యాయము ఎక్కడా కూడా లభించదు. ఇక మిలీనియం అభివృద్ధి లక్ష్యాల్లో మహిళలకు సంబంధించినవి తీవ్ర పేదరికాన్ని, ఆకలిని నిర్మూలించడం, సార్వత్రిక ప్రాథమిక విద్యను సాధించడం, లింగ సమానత్వాన్ని పెంపొందిస్తూ మహిళా సాధికారితకు పాటుపడడం, శిశు మరణాలను తగ్గించడం, మహిళల ఆరోగ్యాన్ని పెంపొందించడం, HIV, AIDS, malaria ఇతర రోగాలను పారదోలడం, వాతావరణ పరిస్థితులను పెంపొందించడం, ప్రపంచ భాగస్వామ్యాన్ని పెంపొందించడం. ఇక మహిళల భద్రత, సాంఘిక న్యాయం చట్టాలు రాజ్యాంగపరమైన నియామకాల అనుగుణంగా వారికి పూర్తి భద్రత కల్పించడానికి స్వాతంత్రానంతరం ఎన్నో చట్టాలు రూపుదిద్దుకున్నాయి. అవి గృహహింస నుంచి మహిళల భద్రతా చట్టం, పనిచేసే చోట మహిళలపై హింస భద్రతా చట్టం, క్రిమినల్ చట్టం 2013 దీన్ని నిర్భయ దుర్ఘటన తర్వాత మహిళా రక్షణ కోసం నియమించిన జస్టిస్ వర్మ కమిటీ సూచనలకు అనుగుణంగా దీన్ని రూపొందించారు. ఈ చట్టం ఇండియన్ పీనల్ కోడ్ IPCను, ఎవిడెన్స్ చట్టాన్ని, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973ని, లైంగిక హింసకు సంబంధించిన చట్టాలను సవరిస్తూ మహిళలు లైంగిక దాడికి గురైన కేసుల్లో ఉరిశిక్ష కూడా విధించవచ్చని పొందుపరిచారు. ఇక వరకట్న నిషేధ చట్టం 1961, నిర్బంధ పని నిషేధ చట్టం 1976. ఈ చట్టాలే కాకుండా మహిళలను దృష్టిలో పెట్టుకొని మరిన్ని చట్టాలు కూడా రూపొందించారు. అవి వెటర్నటీ బెనిఫిట్ చట్టం 1961, మెడికల్ టెర్మినేషన్ ప్రెగ్నెన్సీ చట్టం 1971, సమాన వేతన చట్టం 1971, మహిళలకు అగౌరవంగా చూపించే నిషేధ చట్టం 1986, సతీ చట్టం 1987, గృహహింస చట్టం 2005. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మహిళల కోసం, మహిళా సాధికారిత కోసం ఎన్నో చట్టాలని రూపొందించింది. బయటికి వచ్చి స్టేజ్ల మీద నాయకులు మహిళలకు సరైన గౌరవం దొరుకుతుంది అని చెప్పడమే కాదు, అది ఆ గౌరవం అనేది మొదట ఆ సాధికారిత అనేది మన ఇంటి నుంచే ప్రారంభం కావాలి. మన ఇంట్లో మహిళలకు సమాన గౌరవం ఇచ్చి ఆ తర్వాత మన సాటి మహిళలకు సమాన గౌరవం ఇచ్చినప్పుడే అటు రాష్ట్ర భవిష్యత్తు కానీ దేశ భవిష్యత్తు కానీ ఖచ్చితంగా పురోభివృద్ధి అవుతుంది. మరోవైపు 33% రిజర్వేషన్కి సంబంధించి ప్రతిసారి అటు సెంట్రల్లో ఉన్నటువంటి గవర్నమెంట్లు చెప్పడమే కానీ ఎక్కడా ఆ రిజర్వేషన్ అమలైన దాఖలాలు లేవు. ఇప్పటికైనా అటు ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఈ 33% రిజర్వేషన్లు కనుక మహిళలకు కేటాయిస్తే రాబోయే రోజుల్లో మహిళా సాధికారత మన ముందే కనిపిస్తుంది.